ఇక అనంతపురంలో జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు ముఖ్యమంత్రి chandrababu తో పాటుగా ఉప ముఖ్యమంత్రి pawankalyan కూడా హాజరు కానున్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan తొలిసారిగా అనంతపురం వస్తున్నారని janasena నేతలు తెలిపారు. tdp, janasena, బీజేపీల కలయికతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తుందంటున్న janasena నాయకులతో మా ప్రతినిధి రవితేజ ఫేస్ టు ఫేస్.
ఇప్పటికే నెరవేర్చడంతో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను అనంతపురంలో నిర్వహిస్తున్నారు. ఈ సభకి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan, బీజేపీ నేతలు కూడా హాజరవుతున్నారు. ప్రస్తుతం మనతో janasena నేతలు ఉన్నారు. అసలు తెలుసుకున్నాం, pawankalyan ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగంగా pawankalyan కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే సభా స్థలాన్ని janasena నేతలు పరిశీలించారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం అన్ని హామీలు నెరవేర్చింది, విజయోత్సవ సభ అనంతపురం నిర్వహిస్తుంది. దీనికి pawankalyan కూడా వస్తున్నారు. ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్ల విషయానికి వస్తే చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి. కూటమిలో ఏదైతే పార్టీలు ఉన్నాయో తెలుగుదేశం కానీ, బీజేపీ, janasena, ఆ పెద్ద నాయకులు పెద్ద స్థాయి నాయకత్వంలో నాయకత్వంలో ఏర్పాట్లు అద్భుతంగా జరుగుతున్నాయి. గత వారం రోజుల నుంచి ఇక్కడ క్షుణ్ణంగా అందరూ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కానీ, ఎంపీ గారు కానివ్వండి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మినిస్టర్లు కానివ్వండి, janasena నాయకులు కానివ్వండి, ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. దాదాపు నాలుగు లక్షల మందికి తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అవుతున్నాయి. అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కూడా మాట్లాడి ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళకి భోజన సదుపాయాలు కానీ, టాయిలెట్స్ కానీ అన్నీ కూడా అద్భుతంగా జరిగిపోతుందండి.
అంటే ముఖ్యంగా చెప్పండి, ముఖ్యమంత్రి chandrababuతో కూడా chandrababuతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan, ఇతర అగ్రనేతలంతా కూడా వస్తున్నారు. కూటమి పార్టీ నేతలు ఇక్కడ జిల్లాలో లోకల్గా ఉన్న వాళ్ళంతా ఉన్నారు. అసలు ఎలాంటి అంటే ఇంత పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది, ఇక్కడ భద్రత ఏంటి, ఎలా ఉంది, అసలు janasena నాయకులు ఎలా ఏ విధంగా పాల్గొనబోతున్నారు దీన్ని?
అదే చరిత్రలో ఇంతవరకు ఎక్కడా లేనటువంటి విధంగా నూట ఇక్కడ ఇప్పుడు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రాబోతున్నారండి. మేమందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఏదైతే ఎలక్షన్స్ ముందర ప్రజలకు హామీలు ఇచ్చారో ప్రభుత్వం సూపర్ సిక్స్ అని, అవి వీలైనంత అత్యంత పద్నాలుగు నెలల్లోనే ఇవి పూర్తి చేయడం మేమందరూ చాలా సంతోషం, గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే janasena విషయానికి వస్తే మేమందరూ కూడా టీసీ వరుణ్ గారు జిల్లా అధ్యక్షులైన నేతృత్వంలో మన జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకొని అందరూ వివిధ భాగాలుగా మేము విడిపోయి కొన్ని బాధ్యతలు అప్పచెప్పుకొని వీలైనంత మంది జనసైనికులు ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళందరినీ సభకు తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
రైట్, ఇక్కడ మరికొంతమంది janasena నేతలు ఉన్నారు. చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరగబోతున్నాయి, janasena పార్టీ నుంచి ఇక్కడికి ఎంతమంది రాబోతున్నారు, ఏంటి అసలు pawankalyan వస్తున్నాడు కదా, ఎంతమంది రాబోతున్నారు?
అది ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ టైం pawankalyan గారు అనంతపూర్ పర్యటన చేస్తున్నారు. అది సూపర్ హిట్ కార్యక్రమం కావడం మాకు చాలా సంతోషం. చాలా మంది janasena నాయకులు అందరూ కూడా మొబిలైజ్ చేస్తున్నాం. పార్టీ అంత విస్తృతంగా మన కూటమి ప్రభుత్వంతో ఏర్పాటై బస్సులు కానీ ఫుడ్స్ కానీ అంతా కూడా మొబిలైజ్ చేసి పకడ్బందీగా చేస్తున్నాం. ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ కెమెరాస్, డ్రోన్స్తో కూడా సర్వేలెన్స్ కంట్రోల్ రూమ్ అంతా ఏర్పాటు చేసి అంత బాగా ఐదు వేల మంది పోలీస్ సెక్యూరిటీతో మేమంతా తగిన ఏర్పాట్లు చే చేస్తున్నాం.
ఓకే, రైట్, ఇది janasena నేతలు చెప్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఆ జిల్లాకు pawankalyan రావడం, ఇంత పెద్ద సభను అక్కడ అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని, దీంతోపాటు janasena ఆ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సభకు తరలి వస్తున్నారని చెప్పేసి janasena నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.